పిల్లలు ఎలా ఉన్నారమ్మా? ఈరోజు మనము తెలుగు తోట సాధనలో థర్డ్ క్లాస్లో థర్డ్ లెసన్ చెప్పేసుకుందాము. ఆ థర్డ్ లెసన్కి సంబంధించినటువంటి వర్క్షీట్ కూడా చేసేస్తామా? ఏంటమ్మా మనకి తెలుగు తోట సాధనలో థర్డ్ లెసన్ ఏంటి? థర్డ్ క్లాస్లో మంచి బాలుడు. ఏ లెసన్ అమ్మా? మంచి బాలుడు. ఈ లెసన్కి సంబంధించినటువంటి వర్క్షీట్ స్టార్ట్ చేసేస్తామా? ఓకే, సాధన పత్రం వన్. ఫస్ట్ది ఏంటి చూడండి, చదవడం, వ్యక్తపరచడం. ఫస్ట్ ఆ పిల్లలు ఈరోజు విన్న పాఠ్యాంశంలోని గుణింత పదాలను గుర్తించి కింద గీతలలో రాయండి. ఇక్కడ చూసారా, మనం విన్న పాఠంలోంచి రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు, నాలుగు అక్షరాల పదాలు ఇక్కడ మనము రాయాలన్నమాట. రెండు అక్షరాల పదాలు చూడండి, నిండా, మిల, వర్షం, చిందే, జారే. మూడు అక్షరాల పదాలు మెరసి, హోరున, జోరున, కురిసి, కాల్వలు, నీళ్ళొచ్చాయి, తళతళ, మెరుపులు, బురదకు పోతున్నారు. ఇవే కాదు, మీరు లెసన్ చూసినట్లయితే మీకు వేరే పదాలు కనపడతాయి. మీరు లెసన్లో చూసి ఓన్గా రాసారంటే మీకు మీకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందమ్మా. మేము కనిపెట్టాము వర్డ్స్ అనేది మీకు కూడా చాలా బాగుంటుంది. మీకు లెర్నింగ్ అనేది కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఆ చూడండి, కింది జంట పదాలతో మొదలయ్యే పద పాదాలను పాఠంలో గుర్తించి రాయండి. ఇక్కడ చూడండి, హోరున జోరున. హోరున జోరున ఏమొస్తుంది? వర్షం కురిసింది, అదే కదా అక్కడ పాఠంలో ఉండేది. గడగడ వణికి, అదేంది? తడబడి తొనికి. గడగడ వణికి, తడబడి తొనికి. వణికే తొనికే ఆ ముసలమ్మకు. మీరు వర్క్ బుక్ రాసేటప్పుడు టెక్స్ట్ బుక్ పక్కన ఉంచుకున్నారనుకో ఈజీగా రాసేసేయచ్చు. నెక్స్ట్ ఈ కింది గేయ పాదాలను చదివి వాటి తర్వాత వచ్చే పాదాలను రాయండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్, వీధుల్లో కాల్వలు కట్టాయి. కాల్వలు కట్టాక ఏమైంది? కాల్వల నిండా నీళ్ళొచ్చాయి. పాపం ఒక ముసలమ్మ కాటికి కాళ్ళు చాచినట్లున్నది. థర్డ్ వన్, జనులు మెల్లగా పోతున్నారు, లేకుంటే జారి పడతారు. చెప్పులు తడిసి బట్టలు తడిసి చిందే నీళ్లకు బుడదకు జడిసి. నెక్స్ట్ సాధనా పత్రం టూ చూడండి పిల్లలు, ఈరోజు విన్న పాఠంలోని ద్విత్వాక్షర పదాలను సంయుక్తాక్షర పదాలను గుర్తించి పట్టికలో రాయండి. ద్విత్వాక్షర పదాలు ఏమేమి ఉన్నాయో చూడండి, పిన్నలు, వీధుల్లో. ఇక్కడ చూడండి, ద్విత్వాక్షర పదం అంటే ఏంటి? ఏ అక్షరంకి అదే ఒత్తు కదా. చూడండి, వీధుల్లో, పిన్నలు, నీళ్ళొచ్చాయి, చెప్పులు, బట్టలు. అట్లాగే సంయుక్తాక్షర పదాలు వేస్తూ, సూకి తావత్తు, వర్షం, రాకి షావత్తు, కాల్వలు, లాకి వావత్తు, త్రోవను, తోకి రావత్తు, తీస్తూ, సూకి తావత్తు. ఓకేనా? నెక్స్ట్ కింది వాటను జతపరచండి. ఇక్కడ చూడండి, బాలుర అడుగులు ఆనవు భూమిని, విడిచి వచ్చినాడేమో ఆమె భవనమున, కేకలు వేస్తూ పరుగులు తీస్తూ, వణికే తొనికే ఆ ముసలమ్మకు. ఇలాగ మ్యాచ్ చేశాక కింద తీసి అవి రాసేసేయాలి. నెక్స్ట్ ఈ పాఠం ఆధారంగా కింది గేయ పాదాలను సరైన క్రమంలో ఉంచి రాయండి. ఇక్కడ చూడండి, మనకేమిచ్చారు? వదిలిపెట్టగా పిల్లలు వడివడి, ఇంతలోన దగ్గరలో ఒకబడి, వచ్చారెంతో సందడి చేస్తూ, కేకలు వేస్తూ పరుగులు తీస్తూ. కానీ ఇది ఒక ఆర్డర్ ఉందామా? లేదు కదా. ఫస్ట్ ఏం రావాలి మనకి? ఇంతలోన దగ్గరలో ఒక బడి, ఇంతలోన దగ్గరలో ఒక బడి, అదే కదా ఫస్ట్ది. అంటే ఏంటి? సెకండ్ వన్ ఏం రావాలా? ఫస్ట్ రావాలా, ఇది ఫస్ట్ రావాలి. నెక్స్ట్ వదిలిపెట్టగా పిల్లలు వడివడి, ఇది కదా సెకండ్ది, కాబట్టి ఇది సెకండ్. కేకలు వేస్తూ పరుగులు తీస్తూ, ఇది థర్డ్ది. వచ్చారంతో సందడి చేస్తూ, ఇది ఫోర్త్ది. అవునా? నేను ఇప్పుడు ఇక్కడ ఎట్లయితే మార్క్ చేశానో అలా మార్క్ చేసుకుని వన్ ఫస్ట్ రాయండి, టూ వచ్చి సెకండ్, త్రీ వచ్చి థర్డ్, ఫోర్ వచ్చి ఫోర్త్ చేసేసాయి. నెక్స్ట్ ఈ కింది పదాలు చదవండి, కవి ఎవరి గురించి చెప్పాడో రాయండి. చూడండి ఇక్కడ చేయి బట్టుకొని పోయాడామెను, చేయి పట్టుకొని పోయాడామెను, విడిచి వచ్చినాడామె భవనమున, విడిచి వచ్చినాడామె భవనమున. బాగా ఆలోచించండి, ఇది ఎవరి గురించి? బాలుని గురించి, ముసలమ్మ గురించి, అవునా కాదా? ఆమె చేయి పట్టుకొని తీసుకుపోయి అమ్మ భవనంలో వదిలిపెట్టి వచ్చాడు కదా, దానికి సంబంధించిందే కదా ఈ వాక్యాలు. నెక్స్ట్ సాధనా పత్రం త్రీ చూడండి. ఆ పిల్లలు ఈరోజు విన్న పాఠంలోని ఒత్తు పదాలను గుర్తించి పట్టికలో రాయండి. చూడండి, ఒత్తు అంటే అక్కడ వాడు పర్టికులర్గా ద్విత్వాక్షరమా సంయుక్తాక్షరమా అని చెప్పలేదు, ఏదైనా ఒత్తు పదాలు అన్నాడు. కాబట్టి ద్విత్వాక్షర పదాలు సంయుక్తాక్షర పదాలు ఏదైనా మనం ఇక్కడ రాయొచ్చు. చూడండి, పిన్నలు, వీధుల్లో, బట్టలు, వర్షం, ముసలమ్మ, నీళ్ళొచ్చాయి, చెప్పులు, వేస్తూ, కాల్వలు, పోతున్నారు, ఇవే కాదు ఏవైనా మీ ఇష్టం, ఒత్తు పదాలు రాయండి. నెక్స్ట్ పాఠం ఆధారంగా కింది గేయ పాదాలు సరిచేసి రాయండి. ఇక్కడ చూడండి, అని అమ్మే ఆలోచించారా, ఇది చూడండి, ఇది మనకి మీనింగ్ఫుల్గా ఉందా? లేదు. ఏం రావాలా? అమ్మే అని ఆలోచించారా, అలాగా ఇవి కూడా రాయాలి. చేయని సాయం ఎడ దుర్బులులకు, ఇక్కడ ఏం రాయాలి ఫస్ట్? దుర్బులులకు సాయం చేయని ఎడల, సాయం చేయని ఎడ. ఓకే, నెక్స్ట్ వచ్చి తన తిరిగి తోటివారితో, తిరిగి వచ్చి తన తోటివారితో, అవునా కదా, అది కరెక్ట్ ఆర్డర్. ఆదుకొని అవసరమందు దయతో, అవసరమని ఆదుకొని దయతో. ఓకేనా, ఇలాగ కరెక్ట్గా సెంటెన్స్ని రాసేసేయాలి. పాఠం ఆధారంగా కింది గేయ పాదాలను పూరించండి. దుర్బులులకు అంటే సాయం చేయని ఎడల, కోరగా కొరగాదెందుకు మనుజుని మనగడ, అవునా కదా. అక్కడ పాఠంలో మనకి చూసినట్లయితే తెలుస్తుంది, దుర్బులులకు తర్వాత ఏముంటుంది? సాయం చెయ్యని ఎడ, కొరగాదెందుకు మనుజుని మనుగడ, అక్కడే ఉంది మనకి. దాన్ని చూసి ఇక్కడ మనం యాస్టీస్గా రాయాలి. కాబట్టి బుక్ దగ్గర ఉంచుకోండి, ఈజీగా రాసేయచ్చు.
నెక్స్ట్ సాధన పత్రం ఫోర్. ఇక్కడ చూడండి, గేయం ఆధారంగా కింది వాక్యాలను సరైన క్రమంలో ఉంచి రాయండి. ఇలాంటి యాక్టివిటీ ఇంతకుముందు మనం చేసామమ్మా, అదే ఇది కూడా. చూడండి, ఇక్కడ ఫస్ట్ది ఏముంది? ముసలమ్మ వణుకుతూ నడుస్తుంది, ఇతరులకి సాయం చేయని జీవితం వ్యర్థం, ఒకరోజు జోరుగా వాన కురిసింది, పిల్లవాడు ఆమెను రోడ్డు దాటించాడు, ఎవ్వరూ ఆమెను పట్టించుకోలేదు. ఇక్కడ ఫస్ట్ ఏం రావాలా ఆలోచించండి. ఫస్ట్ ఏం రావాలి? ఒకరోజు జోరున వాన కురిసింది, ముసలమ్మ వణుకుతూ నడుస్తుంది, ఎవ్వరూ ఆమెను పట్టించుకోలేదు, పిల్లవాడు ఆమెను రోడ్డు దాటించాడు, ఇతరులకి సాయం చెయ్యని జీవితం వ్యర్థం. చూసారా? ఈ విధంగా మనం ఆర్డర్ రాసుకోవాలి. ఆ విధంగా నెంబర్స్ వేసుకొని first number first, second number next second అలాగన్నీ రాసేసేయండి. ఓకేనమ్మా? ఇలాగా నెక్స్ట్ దానికి వెళ్ళిపోదామా? గేయం ఆధారంగా కింది గేయ పాదాలను వరుస క్రమంలో రాయండి. ఇక్కడ చూడండి ఒక్కసారి, ఇది కూడా అంతే. మనం టెక్స్ట్ బుక్ చూసామంటే కరెక్ట్ ఆర్డర్ మనకు తెలిసిపోతుంది. చూడండి, అమ్మే అని ఆలోచించారా, అన్నాడతడు స్నేహితులారా, తిరిగి వచ్చి తన తోటి వారితో, ముసలమ్మ కూడా మరి ఒకరికి. ఇది ఆర్డర్ ఉందా? లేదు. కాబట్టి ఇక్కడ మనం ఆర్డర్ చూస్తే ఫస్ట్ ఏం రాలే? తిరిగి వచ్చి తన తోటి వారితో, అన్నాడతడు స్నేహితులారా, ముసలమ్మ కూడా మరి ఒకరికి, అమ్మే అని ఆలోచించారా. ఇదే కదా కరెక్ట్ ఆర్డరు. ఈ విధంగా ఆర్డర్ ప్రకారం మనం తీసి రాసేసేయాలి. నెంబరింగ్ వేసుకున్నామంటే మనం కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఆ నెంబర్ ప్రకారం ఎత్తి ఇక్కడ కింద మనం రాసేసేయచ్చు. నెక్స్ట్ వర్క్షీట్ ఫైవ్, సాధనా పత్రం ఐదు. ఆ కింది గేయ భాగాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. చూడండి, తలతల మిలమిల మెరుపులు మెరిసి హోరున జోరున వర్షం కురిసింది, వీధుల్లో కాల్వలు కట్టాయి, కాల్వల నిండా నీళ్ళొచ్చాయి. అవునా కాదా? ఇప్పుడు క్వశ్చన్ చూడండి, మెరుపులు ఎలా మెరిశాయి? మెరుపులు ఎలా మెరిశాయమ్మా? ఇక్కడే ఉంది, తలతల మిలమిల మెరుపులు మెరిసి. అవునా? నెక్స్ట్ పై గేయం భాగంలోని ద్విత్వాక్షర సంయుక్తాక్షర పదాలు చూసారా? ఇక్కడ ద్విత్వాక్షరము సంయుక్తాక్షరం రెండు కలిపి మనం ఏమేమి ఉన్నాయో చూసి కింద రాయాలి. ఒకసారి చూద్దామా ఏమేమి ఉన్నాయో ద్విత్వాక్షరాలు సంయుక్తాక్షరాలు. వర్షం, అవునా? వీధుల్లో, కాల్వలు, కట్టాయి, నీళ్ళొచ్చాయి, అవునా కదా? ఇవన్నీ కూడా ద్విత్వాక్షరము సంయుక్తాక్షరాలు. నెక్స్ట్ వాక్యంలో ఖాళీ నింపండి. హోరున జోరున డాష్ కురిసింది, వర్షం కురిసింది. గేయ భాగం ఆధారంగా వాక్యాన్ని సరిచేసి రాయండి. వీధుల్లో కట్టాయి కాల్వలు, వీధుల్లో కాల్వలు కట్టాయి, జోరున వర్షం కురిసింది. గీత గీసిన పదం మార్చి అదే అర్థంతో వాక్యాన్ని తిరిగి రాయండి. ఇక్కడ చూడండమ్మా, గీత గీసిన పదం ఇక్కడ జోరున వర్షం కురిసింది కదా, వర్షంకి మనం ఏం చెప్పచ్చు? వాన జోరున కురిసింది, అవునా కాదా? అలాగే జోరున వాన కురిసింది, ఎట్లాగైనా మనము మార్చచ్చు. వర్షంని అదే అర్థం వచ్చే ఇంకొక పదం ఏంటి? వాన కదా.
నెక్స్ట్ సాధనా పత్రం ఆరు. ఇక్కడ చూడండి, కింది పేరాను చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. ఆ సమయంలో బడి వదిలారు. పిల్లలు సందడి చేస్తూ బయటికి వచ్చారు. ఆనందంగా గెంతులు వేస్తూ వెళ్తున్నారు. ముసలమ్మను చూసిన ఒక పిల్లవాడు నేరుగా ఆమె వద్దకు వెళ్ళాడు. చెయ్యి పట్టుకొని రోడ్డు దాటించాడు. ఆమెను వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టి వచ్చాడు. పై పేరాలో ఒత్తు పదాలు రాయండి. ఇక్కడ మనకి ఏమేమి ఒత్తు పదాలు ఉన్నాయో ముందు మనం ఏం చేయాలంటే పెన్సిల్తో అండర్లైన్ చూసుకోవాలి. పిల్లలు, చేస్తూ, వచ్చారు, వేస్తూ, వెళ్తున్నారు, ముసలమ్మ, పిల్లవాడు, వద్దకు, వెళ్ళాడు, రోడ్డు, పట్టుకొని, వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టి వచ్చాడు. ఇవన్నీ మనం రౌండప్ చేసుకొని తీసి ఇక్కడ రాసేసేయాలి. నెక్స్ట్ పై పేరాలో పుల్ స్టాప్ ముందు ఉన్న పదాలు, పుల్ స్టాప్ ముందర ఉన్న పదాలు ఒకసారి చూద్దామా? పుల్ స్టాప్ ముందర ఉన్న పదాలు ఏమేమి ఉన్నాయో? వదిలారు, అవునా, వచ్చారు, వెళ్తున్నారు, వెళ్ళాడు, దాటించాడు, వచ్చాడు. ఫుల్ స్టాప్ ముందర ఉండే పదాలు అవే కదా, అవి కూడా రౌండప్ చేసుకొని రాసేయండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే అన్నిటికీ రౌండప్ చేసుకుంటే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఒత్తు పదాలకి రౌండ్ చేసుకుంటే ఫుల్ స్టాప్ ముందరుండే వాటికి అండర్లైన్ చేసుకోండి. ఆ విధంగా చేసుకొని తీసి ఈజీగా చూసి రాసేయచ్చు. పిల్లలు బడి నుంచి ఎలా వెళ్తున్నారు? ఎలా వెళ్తున్నారమ్మా? సందడి చేస్తూ వెళ్తున్నారు, ఆనందంగా గెంతులు వేస్తూ వెళ్తున్నారు, అంతే కదా. నెక్స్ట్ పిల్లవాడు ముసలమ్మకు ఎలాంటి సహాయం చేశాడు? పిల్లవాడు ముసలమ్మకి ఎలాంటి సహాయం చేశాడు? పిల్లవాడు ముసలమ్మ చేయి పట్టుకుని రోడ్డు దాటించి వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టి వచ్చాడు. నెక్స్ట్ పేరా ఆధారంగా కింది వాక్యాల్లో తప్పు ఒప్పులను గుర్తించండి. పిల్లలు సందడి చేస్తూ వెళ్తున్నారు, కరెక్టా కాదా? కరెక్ట్. పిల్లలు తోట నుంచి వచ్చారు, తోట నుంచి వచ్చారా? రాంగ్. ముసలమ్మని పిల్లవాడు చూశాడు, చూశాడు కదా, రైట్. పిల్లవాడు అవ్వను కాలువ దాటించాడు. పిల్లవాడు అవ్వని ఎక్కడ దాటించింది? రోడ్డా కాలువ? రోడ్డు కదా, కాబట్టి రాంగ్. సాధనా పత్రం ఏడు. పదజాలం. కింది వాక్యాల్లో గీత గీసిన పదాలను మార్చి అదే అర్థం వచ్చేలాగా వాక్యాలను మరలా రాయండి. ఇక్కడ చూడండి, జాతరకు జనులు ఎక్కువగా వచ్చారు, జాతరకు ప్రజలు ఎక్కువగా వచ్చారు. ఇక్కడ మీరు గమనించారా? సెంటెన్స్ అంతా అదే. ఇక్కడ మనం మార్చేది ఏంది? జనులు అంటే అర్థము ప్రజలు, అంతే కదా. కాబట్టి మనము అదొక్కటి మార్చాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను త్రోవలో పాముని చూశాను. త్రోవ, త్రోవ అంటే ఏంటి? దారి, అంతే. త్రోవ బదులు దారి రాసేసి పామును చూశాను. పిల్లలు బడికి వడిగా వెళ్తున్నారు. వడిగా అంటే అర్థం ఏంటి? వేగంగా. పక్షుల మనుగడ ఆనందమయంగా ఉంటుంది. మనుగడ అంటే జీవనం, ఓకేనా? అది మార్చి మనం రాసేయాలి. నెక్స్ట్ కింది పదాలు చదవండి. అలాంటి పదాల మరికొన్నిటిని రాసి వాటితో సొంత వాక్యాలు రాయండి. ఇక్కడ చూడండి, గనగన, చకచక, గలగల, డబడబ, టపటప, గంట చు ఆ వాటితో కలిపినటువంటి సెంటెన్స్ని మనం ఫ్రేమ్ చేసి కింద రాయాలి. ఇప్పుడు చూడండి, పిల్లలు ఇంటికి చకచకా వచ్చారు, ఏరు గలగల ప్రవహిస్తుంది, క్రాంతి డబడబా శబ్దం చేస్తుంది, టపటపా చినుకులు పడుతున్నాయి. ఈ విధంగా మీరు ఇవే కాదు ఇంకా ఓన్గా పదాలను కనిపెట్టి వాటితో పాటు సెంటెన్స్ రాయండి. నెక్స్ట్ సొంత వాక్యాలు. బట్టలు, నేను పండక్కి కొత్త బట్టలు ధరిస్తాను. సొంత వాక్యం అనేదమ్మా మీ ఇష్టం, ఏ విధంగా రాసినా కరెక్టే. సాయం, కానీ ఆ పదం అనేది ఆ వాక్యంలో రావాలి. నెక్స్ట్ సాయం, ఆపదలో సాయం చెయ్యాలి. నెక్స్ట్ పరుగు, వాన వచ్చినప్పుడు పరుగు తీశాను. నెక్స్ట్ భూమి, భూమి పైన మనం నివసిస్తున్నాం. చెప్పులు, చెప్పులు కాళ్ళకి వేసుకుంటారు. ఇలాగ మీ ఇష్టం ఏదైనా సరే రాసేసేయండి. నెక్స్ట్ సాధన పత్రం ఎనిమిది. ఇక్కడ చూడండి అమ్మా, చిత్రాల ఆధారంగా గళ్ళల్లోని పదాలు రాయండి, వీటిని మళ్ళీ విడిగా రాయండి. ఇక్కడ చూడండి, ఒక్కసారి మనం ఫస్ట్ చిత్రం చూసుకోవాలి. ఫస్ట్ ఏముంది? ఫస్ట్ చిత్రంలో ఏం కనపడుతుంది మీకు? పంజరం కదా, కాబట్టి పంజరం. నెక్స్ట్ సెకండ్ది ఏముంది? దీపం, దీపం. థర్డ్ది ఏంటి? జడ, జడ. ఫోర్త్ది ఏంటి? దారం, దారం. ఓకేనా? ఫస్ట్ ఈ గళ్ళల్లో రాసేసి పక్కన కూడా రాసేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది కూడా అంతే. చిత్రం ఆధారంగా గళ్ళలో పదాలు రాయండి, వాటిని మళ్ళీ విడిగా రాయండి. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ చూడండి, ఫస్ట్ది ఏంటి ఇక్కడ? గాలిపటం, గాలి పటం ఇక్కడ రాసాం. నెక్స్ట్ సెకండ్ది ఏంటి? మేక, మేక. నెక్స్ట్ పలక, పలక. నెక్స్ట్ ఘటం, ఘటం. ఓకే, నెక్స్ట్ కింది పట్టికలో పాఠంలోని పదాలను గుర్తించి రాయండి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనం రౌండ్ చేసేసుకున్నాం. మెల్లగా, మంచి, వర్షం, అమ్మ, ముసలమ్మ, ఈ పదాలన్నింటినీ వెతికి ఇక్కడ మనము రాసేసేయాలి రౌండప్ చేసి. నెక్స్ట్ సాధనా పత్రం తొమ్మిది, స్వీయ రచన. కింది ఆధారాలతో ముసలవ్వ గురించి నాలుగు వాక్యాలు రాయండి. ఇక్కడ ఆల్రెడీ వాడు ఆధారాలు మనకి ఇచ్చేశాడు. ఏమని? ముసలవ్వ చలికి, ముసలవ్వ దారి, ముసలవ్వ కాటికి, ముసలవ్వ చెప్పులు, ముసలవ్వ అడుగులు. వీటిని ఉపయోగించి మనం వాక్యం ఈజీగా రాసేయచ్చు కదా. చూడండి, ముసలవ్వ దారిలో నడవలేక పోతున్నది, ముసలవ్వ చలికి గడగడ వణికింది, ముసలవ్వ అడుగులు తడబడుతున్నాయి, ముసలవ్వ కాళ్లకు చెప్పులు కూడా లేవు, ముసలవ్వ కాటికి కాలు చాచి ఉన్నది. అంతేనా? ఆ విధంగా సెంటెన్స్ అనేది మనము ఫ్రేమ్ చేయాలి. నెక్స్ట్ కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. వర్షానికి వీధులన్నీ ఎలా మారాయో రాయండి. తలతల మిలమిల మెరుస్తూ హోరున జోరున ఏం కురుస్తుంది? వర్షం కురుస్తుంది. వీధుల్లో కాల్వలు కట్టాయి, కాల్వల నిండా నీళ్ళొచ్చాయి, చెప్పులు బట్టలు తడిసిపోయాయి. చిందుతున్న నీళ్లకు బురదకు జడిసి జనం మెల్లగా వెళుతున్నారు. వీధులన్నీ ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ బాలుడు ముసలమ్మకు ఎలా సహాయం చేశాడో సొంత మాటల్లో రాయండి. చూడండి, వానలో జాగ్రత్తగా వణుకుతూ వెళ్తున్న ముసలమ్మను బాలుడు చెయ్యి చూసి చెయ్యి పట్టుకుని రోడ్డు దాటించాడు. ముసలమ్మను వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టి వచ్చాడు. అవ్వ బాలుడిని దీవించింది. ఈ విధంగా బాలుడు అవ్వకు సహాయం చేశాడు. నెక్స్ట్, అవ్వకు సహాయం చేసిన బాలుడు తన స్నేహితులతో ఏమన్నాడో రాయండి. బాలుడు తన స్నేహితులతో, అమ్మ ఎవరికైనా అమ్మే, ఏదో ఒకరోజు మా అమ్మ కూడా ఎవరో సాయం చెయ్యాలి కదా అని అన్నాడు. నెక్స్ట్, వర్షం వచ్చినప్పుడు మీరు ఏ ఏ పనులు చేస్తారో రాయండి. వర్షం తడిస్తే వర్షంలో ఏం తడిస్తే సారీ అమ్మా, ఇక్కడ బట్టలు రావాలా, ఇక్కడ బట్టలు తడిస్తే వాటిని గబగబా ఇంట్లోకి తీస్తాను. అంతే కదా, బయట బట్టలు ఉన్నాయనుకో మన అమ్మ అరుస్తుంది, అమ్మ తొందర తొందరగా బట్టలు తీయండి అని చెప్పి, అలాగ మనం తీసేస్తాం. ఇంకేం చేస్తాం, గొడుగు వేసుకుంటాము. ఇంకా కొంతమంది పడవలు చేస్తారు. అమ్మ చూడకపోతే వానలో కూడా తడుస్తాము, అవునా కాదా? ఇంకా మీరు ఏం చేస్తారో రాయండి. ఈ గేయం ద్వారా మీరు ఏమి గ్రహించారో సొంత మాటల్లో రాయండి. ఈ గేయం ద్వారా నేను మానవ సేవయే మాధవ సేవ అని గ్రహించాను. మనం చేసే మంచి మరొకరి ద్వారా మళ్ళీ చేరుతుంది అని గ్రహించాను, అవునా కాదా? అంటే ఇతరులకి మనము సహాయం చేయాలి. ఎప్పుడైతే మనం ఇతరులకి మనం సహాయం చేస్తామో వేరొక విధంగా మనకి వేరే ఇంకొక అవసరం వచ్చినప్పుడు వేరొకరు మనకి మనకి సహాయం చేస్తారు అనేది దీని యొక్క అర్థం అన్నమాట. కింది గేయ భాగాన్ని గీతలలో అందంగా రాయండి. కిలకిలలాడే ఆడే పాడే బాలుర అడుగులు ఆనవు భూమిని వారు అసలు చూచారో లేదో గడగడ వణికే ముదుసరి ఆమెను. ఓకేనా? నెక్స్ట్ సాధనాపత్రం పదకొండు సృజనాత్మకత. ఇక్కడ చూడండి అమ్మా, మీ పాఠశాల బొమ్మ గీసి దానికి నీట్గా రంగులు వేసేసేయండి. నెక్స్ట్ భాషాంశాలు. ఇక్కడ చూడండి, ఈ భాషాంశాల్లో ఈరోజు మనము కామా ఫుల్ స్టాప్ దేని దేని గురించి తెలుసుకుంటున్నాం? Comma full stop. Comma అంటే ఇలా ఉంటుంది, ఫుల్ స్టాప్ అంటే కామా అంటే ఇలాగా, అంటే కింద గీత వస్తుంది, ఫుల్ స్టాప్ అంటే చుక్క. చూడండి, ఇక్కడ వాళ్ళు ఒక పేరా ఇచ్చారు. అక్కడ ఎక్కడెక్కడ కామాలో ఎక్కడెక్కడ ఫుల్ స్టాప్లో మనం గుర్తించాలి. వేణు కామ రవి నాన్నతో కలిసి జాతరకు వెళ్ళారు, ఫుల్ స్టాప్. కోతి కామ గుర్రం కామ ఏనుగు కామ జిరాఫీ కామ బస్సు కామ కారు కామ లారీ బొమ్మలను కొన్నారు. స్నేహితులైన రవి కామ తేజాలకు కోతి కామ గుర్రం కామ బొమ్మలు ఇచ్చారు. మిగిలిన బొమ్మలతో వారు ఆడుకున్నారు. ఇక్కడ చూసారా, ఎప్పుడైనా సరే ఒక సెంటెన్స్ అనేది మిడిల్లో వేరే వేరే పేర్లు వచ్చినప్పుడు కామాలన్నీ పెడతాము. సెంటెన్స్ కంప్లీట్ అయిపోయినాక ఫుల్ స్టాప్ పెడతాం. ఓకేనా? ఆ విధంగా పెట్టి రాసేయండి. నేను నేర్చుకున్నవి ఈ పాఠంలో నేర్చుకున్నవి ఏంటి? సహాయం చేయడం, ఇతరులకి మనము సహాయం, మనం చేయగలిగిన సహాయం చేయడం. ఇంకా అంటే ఇంకా ఏం చేయొచ్చు?
ఎవరికైనా మనం సహాయం చేస్తే ఏదో ఒక రూపంలో మనకు కానీ మన అమ్మకి మన నాన్నకి ఎవరికైనా కూడా అది సహాయం పడుతుంది అనే విషయాన్ని నేను తెలుసుకున్నాను. అవునా కదా? ఏదైనా సరే మీరు రాయండి. మీరు ఏ సాధనా పత్రం అయితే బాగా చేశారో అది రాయండి. ఈ మాసపు పాట, ఈ మాసపు కథ పాడగలరా లేదా అనేది రాసేయండి. ఓకేనమ్మా? మీకు ఇది నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ లెసన్తో మళ్ళీ కలుస్తామా. ఓకే అమ్మా, బాయ్, thank you.